విజయదశమి పండగ శుభాకాంక్షలు అండి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ప్రజలకి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాదు, పూర్తిగా భారతదేశం మొత్తం కూడా ఈ పండగని పెద్ద పండగగా జరుపుకుంటారు. ప్రతి ఒక్కళ్ళ కుటుంబంలో సంతోషాలతో జరుపుకోవాలని ఈ పండగని నేను కోరుకుంటూ, అదేవిధంగా భారతీయ యువ సేవా సంఘ్ అనేది కేంద్ర ప్రభుత్వంలోని భారత ప్రభుత్వ పరంగా కేంద్ర హోంశాఖ, గృహ నిర్మాణ శాఖ, ఎంఎస్ఎంఈ మరియు దాంతోపాటు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తున్నటువంటి అతిపెద్ద సంస్థ. ఈ సంస్థ ప్రజల్లో ఆనందాలు నింపేందుకు, యువతను తప్పుడు మార్గంలో నడవకుండా మంచి మార్గంలో నడిపేందుకు, యువత భవిష్యత్తుకు నరేంద్ర మోడీ గారి బాటలో నడిపించేందుకు ఈ సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థకు ప్రజెంట్ నేను భారతీయ యువసేవ సంఘ్ బీవైఎస్ఎస్కి జాతీయ యువ మోర్చా అధ్యక్షుడిగా బాధ్యతల్లో ఉన్నాను. మీ అందరికీ కూడా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.